అందరికీ జై భీమ్, జై సేవాలాల్. నేను మీ రమేష్ నాయక్ గుగ్లోత్, లంబాడీ ఐక్య వేదిక రాష్ట్ర సుమ ముఖ్య సమన్వయకర్తగా పనిచేస్తూ ఉన్నాను. ఈరోజు మీ ముందు ఈ వీడియోలో పూరంగా రావడానికి ముఖ్యమైన కారణం ఏంటంటే, గత కొన్ని రోజులుగా చూస్తూ ఉన్నాం, సుప్రీంకోర్టు లంబాడీలు, సుగాలీలు, బంజారాలను ఎస్టీ జాబితాలో నుండి తీసివేయాలని చెప్పేసి తెల్లం వెంకట్రావు అలాగే సోయం బాబురావు ఏదైతే బయటికి వచ్చి బ్రీఫ్ చేశారో, తెలంగాణ రాష్ట్రం మరియు కేంద్ర ప్రభుత్వానికి సుప్రీంకోర్టు నోటీసులు జారీ చేసిందని చెప్పేసి ఒక విషయం పేపర్లలో సర్క్యులేషన్ అవుతూ ఉంది. దాన్ని చూసి మన యొక్క బంజారా గిరిజన లంబా గిరిజన లంబాడి సోదరులు చాలా భయభ్రాంతులకు గురవుతున్నారు. మిత్రులారా, మీరు భయభ్రాంతులకు గురి అవ్వాల్సిన అవసరం లేదని చెప్పేసి తెలంగాణ లంబాడీల రా ఐక్యవేదిక తరపున మీ అందరినీ రాష్ట్ర కమిటీ తరపున కోరుతున్నాం. ఎందుకంటే మిత్రులారా, ఒక మాట వినండి. ఈ ఇదే గోండ్వానా పరిషత్ అలాగే కోయ సమాజం ఆ మిగతా సంఘాలు కలిసి ఆ రోజు హైకోర్టులో కూడా సేమ్ పిటిషన్ను వేయడం జరిగింది. ఆ రోజు హైకోర్టు కూడా ఆ రోజు ఆర్డర్ ఇచ్చేసి ఇది కేంద్ర ప్రభుత్వం అంటే పార్లమెంట్ మరియు రాజ్యసభలకు లోబడి ఉంటుంది. ఒక కులాన్ని చేర్చాలన్నా ఒక కులాన్ని తీసివేయాలన్నా అది కేంద్రం పరిధిలో ఉంటుంది, అది కూడా సుప్రీంకోర్టు పరిధిలో ఉండదు. ఎందుకంటే పార్లమెంట్లో ఒకసారి చట్టమైన తర్వాత దాంట్లో నుంచి తీయాలంటే మరలా రాష్ట్రాల నుంచి తీర్మానాలు పోవాలి. తీర్మానాలు పోయిన తర్వాత సదరు కులాలను తీయడం అనేది జరుగుతూ ఉంటుంది. దానికి ప్రతి స్టేట్ నుంచి రాటిఫికేషన్ కావాలి. ఎట్ the same time కేంద్రంలో అంటే పార్లమెంట్లో, లోక్సభలో మరియు రాజ్యసభలో తీర్మానం అవ్వాలి. ఇది యాక్చువల్గా స్టాచ్యుటరీ ప్రొవిజన్. అయితే దీన్ని చాలామందికి తెలిసినా కూడా మన నాయకులు కావాలని ఈ ఇష్యూని మరలా వాడుకోవాలని చెప్పేసి ప్రతి ఇయర్ ఏదో ఒకసారి బెంచ్ మీదకి వస్తుంది. అటుపక్కన ఆదిలాబాద్లో కొంతమంది నాయకులు, ఇటుపక్కన ఖమ్మంలో కొంతమంది నాయకులు తమ యొక్క అస్తిత్వ అస్తిత్వం కోసం లంబాడి నాయకులు ఈ జాతిని తప్పుదోవ పట్టించడం కోసం అరే తెల్ల తెల్లం వెంకట్రావు, అరే సోయం బాబురావు అని మాట్లాడుతూ ఉంటారు. అసలు ఈ విషయం పైన వాళ్లకు మనము ప్రయారిటీ ఇవ్వాల్సిన అవసరం లేదని లంబాడీ ఐక్యవేదిక ద్వారా మీకు మిమ్మల్ని మళ్ళొక్కసారి కోరుతా ఉన్నాం. ఎందుకంటే మిత్రులారా, ఒక్కసారిగా మీరు గమనిస్తే ఏదైతే సుప్రీంకోర్టు ముందు ఈ కేసు ఒక కేసు వచ్చినప్పుడు ఏమవుతుందంటే ప్రతివాదులకు నోటీసు జారీ చేసే అవకాశం ఉంటుంది. అది సుప్రీంకోర్టు అదే పని చేసింది అనేది మీకు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఇలా కొంతమంది మాకు ఇంజస్టిస్ జరుగుతుందని చెప్పేసి సోయం బాబురావు రూపంలో లేదా తెల్ల వెంకట్రావు రూపంలో సుప్రీంకోర్టుకి వెళ్ళేసి దీని గురించి మాట్లాడడం జరిగింది. అందుకోసం ప్రతివాదులు ఎవరంటే ఇక్కడ పర్సన్స్ ఎవరు ఉండరు, కేంద్ర ప్రభుత్వం లేకుంటే రాష్ట్ర ప్రభుత్వంకు నోటీసు జారీ చేయడం అనేది ఆనవాయితీ.
అలాగే భారత రాజ్యాంగం ఆర్టికల్ మూడు వందల నలభై రెండు క్లాస్ టూ ప్రకారం ఒక తెగను ఎస్టీ లిస్టులో చేర్చాలి అన్నా లేదా తొలగించాలన్నా ఆ అధికారం కేవలం భారత పార్లమెంటు మాత్రమే ఉంది. భారత పార్లమెంటుకు ఉన్న ఈ ప్రత్యేక అధికారాన్ని తేదీ ఇరవై ఎనిమిది పదకొండు రెండు వేలున స్టేట్ ఆఫ్ మహారాష్ట్ర మరియు మిలింద్ కేసులో ఐదుగురు జడ్జిల రాజ్యాంగ ధర్మాసనం చాలా స్పష్టంగా ధృవీకరించిందనమాట. ఎలా అంటే సోయం బాపురావు మరియు తెల్లం వెంకట్రావు గారు ఏదైతే తెలంగాణ హైకోర్టులో వేసిన కేసుల మీద సుప్రీంకోర్టులో అప్పీల్ చేశారు. ఆ హైకోర్టు దీన్ని కొట్టేసిన తర్వాత వాళ్ళకు వెసులుబాటు ఇచ్చిందనమాట. మీరు పైన కేంద్ర రాష్ట్ర కేంద్రానికి అప్పీల్ చేసుకోండి అంటే వీళ్ళు కేంద్ర ప్రభుత్వానికి అప్పీల్ చేయకుండా పార్లమెంటుకు అప్పీల్ చేయకుండా వీళ్ళు ఏం చేశారంటే తెలివిగా సుప్రీంకోర్టుకి వెళ్ళి అప్పీల్ చేశారు. సుప్రీంకోర్టు ఫస్ట్ దఫాగా ఈ కేంద్ర ప్రభుత్వానికి లేకుంటే రాష్ట్ర ప్రభుత్వానికి నోటీసు జారీ చేస్తుంది. ఈ విషయాన్ని మనం గమనించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే మనం గమనిస్తే పంతొమ్మిది వందల యాభై పంతొమ్మిది వందల యాభై ఆరు పంతొమ్మిది వందల యాభై వచ్చేసి యాభై లిస్టు మీకు తెలిసిన విషయమే. పంతొమ్మిది వందల యాభైలో తెలంగాణ రాష్ట్రం అనేది అప్పటికి హైదరాబాద్ రాష్ట్రంలో ఉండే అనే విషయాన్ని మీకు తెలియజేస్తున్నాను. అప్పుడు పంతొమ్మిది వందల యాభైలో రిపోర్ట్స్ అంటే అయ్యంగార్ కమిషన్ రిపోర్టు లేట్ అవ్వడం వల్ల తెలంగాణ రాష్ట్రంలో ఏదైతే క్రిమినల్ ట్రైబ్స్గా ఉన్న కొంతమంది ఆంధ్రప్రదేశ్లో క్రిమినల్ ట్రైబ్స్గా ఉన్న ఎరుకల యానాది మరియు లంబాడీలను అప్పటి ఏదైతే అయ్యంగార్ కమిషన్ ఉందో పంతొమ్మిది వందల యాభై రెండులో రిపోర్ట్ ఇవ్వడం వల్ల పంతొమ్మిది వందల యాభై ఆరులో ఏదైతే కాకా కాలేల్కర్ రిమిష్ కమిషన్ రిపోర్ట్ ప్రకారం పాయింట్ నెంబర్ ఇరవై ఒకటి ప్రకారం ఈ లంబాడీలు బంజారాలు ఏదైతే ఉన్నారో వీళ్లకు బీసీలకు ఇచ్చే ఎయిడ్స్ సరిపోవు, వీళ్ళకి అంతకంటే ఎక్కువ అవ్వాలని చెప్పేసి ఫలానా రాష్ట్రాల రాష్ట్రాల యొక్క ఏదైతే తీర్మానాల ప్రకారం లంబాడీలను ఎస్టీ జాబితాలో చేర్చాలి, సుగాలీలను ఎస్టీ జాబితాలో చేర్చాలి అంటే లంబాడీలు సుగాలీలు బంజారాలను ఎస్టీ జాబితాలో చేర్చాలని చెప్పేసి పంతొమ్మిది వందల యాభై ఆరులో ఆంధ్రప్రదేశ్లో అప్పటి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పంపించడం జరిగింది. ఎందుకంటే పంతొమ్మిది వందల యాభై వరకు హైదరాబాద్ రాష్ట్రం ఏదైతే ఉందో అది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి రాష్ట్రంలో మెర్జ్ అవ్వలేదన్నమాట. సో సేమ్ అదే విషయము తర్వాత కాలంలో మన వాళ్ళు అయిన తర్వాత దీనిపైన ఇంక్లూజన్ ఎక్స్క్లూజన్ కమిషన్ అని చెప్పేసి ఒక కమిషన్ ఏర్పడింది. ఆ విధంగా పంతొమ్మిది వందల ఏమంటారు డెబ్బై ఆరులో దరిదాపు చాలా కులాలను అంటే దరిదాపుగా సుగాలీలు లంబాడీలను అలాగే ఎరుకల యానాదిలను పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో ఎస్టీ జాబితాలో తె ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చేర్చడం జరిగింది. వీరితో పాటుగా భారతదేశంలో దరిదాపు వందల కులాలను ఎస్టీ జాబితాలో అలాగే ఎస్సీ జాబితాలో పంతొమ్మిది వందల డెబ్బై ఆరు ఆర్డర్ ప్రకారం వాళ్ళను ఏమంటారు ఎస్టీ జాబితాలో చేర్చడం జరిగింది. వాళ్ళతో పాటుగా రెండు వేల రెండు వేల రెండులో కూడా కొన్ని కులాలను అంటే అందు అందులలో సాధు అందని ఉంటారు, వాళ్ళను రెండు వేల రెండులో వాళ్ళను ఎస్టీలుగా గుర్తించడం జరిగింది. అలాగే కోలాంలో కోలావర్ అని చెప్పేసి ఒక కులాన్ని, ఒక తెగను ఎస్టీలుగా గుర్తించడం జరిగింది. అలాగే కోయలలో రెండు వేల రెండులో దోలికోయ, గుట్టకోయ, కమ్మరకోయ, ముసరకోయ, అలాగే వడ్డికోయ, అలాగే పట్టిడి కోయ అనే కోయ కులాలను తెలంగాణ రాష్ట్ర ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రెండు వేల రెండులో ఎస్టీ జాబితాలో చేర్చడం జరిగింది. అలాగే రెండు వేల రెండు జాబితాలో ఇంకా యానాదీలలో చెల్ల యానాది, కప్పల యానాది, అలాగే మంచి యానాది, అలాగే రెడ్డి యానాదీలను కూడా ఎస్టీ జాబితాలో రెండు వేల రెండులో చేర్చడం జరిగింది. అలాగే ఎరుకలలో ఎరుకల సమాజంలో కొరస, దబ్బ డబ్బ ఎరుకల, అలాగే కుంచపూరి ఎరుకల, అలాగే ఉప్పు ఎరుకల అని చెప్పేసి ఈ ఎరుకలను కూడా రెండు వేల రెండులో ఎస్టీ జాబితాలో చేర్చడం జరిగింది. అంటే దరిదాపు నాలుగు సంవత్సరాలు ఎస్టీ జాబితాను కేంద్ర రాష్ట్రం కేంద్ర ప్రభుత్వం సవరించడం జరిగింది. మొట్టమొదటిసారిగా పంతొమ్మిది వందల యాభైలో ఇవ్వడం జరిగింది, తర్వాత పంతొమ్మిది వందల యాభై ఆరులో చేయడం జరిగింది, తర్వాత పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో, తర్వాత రెండు వేల రెండులో ఈ యొక్క కులాలను ఎస్టీ జాబితాలో చేర్చడం జరిగింది. ఎస్టీ జాబితాలో చేర్చేటప్పుడు పార్లమెంట్లో తీర్మానం అవ్వాలి, అలాగే రాజ్యసభలో కూడా తీర్మానం అవ్వాలి. ఇది కేంద్ర ప్రభుత్వానికి లోబడి ఉన్న సమస్య. సో ఇక మనం తెలంగాణ రాష్ట్రానికి వచ్చి చూసుకుంటే తెలంగాణ రాష్ట్రంలో ఉన్న లంబాడీలను పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో డెబ్బై ఎనిమిదిలో ఫైనల్గా అప్పటి నుంచి రిజర్వేషన్ అమలవుతూ ఉంది. అంటే దరిదాపు పంతొమ్మిది వందల యాభై నుంచి పంతొమ్మిది వందల డెబ్బై ఆరు వరకు ఇరవై ఆరు సంవత్సరాలు క్రిమినల్ ట్రైబ్స్గా ఉన్న మనము ఆ యొక్క అయ్యంగార్ కమిషన్ రిపోర్టు లేట్ అవ్వడం వల్ల పంతొమ్మిది వందల యాభై రెండులో వీళ్ళను క్రిమినల్ ట్రైబ్స్ లిస్ట్ తయారు చేయమని చెప్పేసి ఏదైతే లిస్ట్ తయారు చేశారో నోటిఫైడ్, డినోటిఫైడ్, సెమినోమాటిక్, నొమాటిక్ ట్రైబ్స్గా అయ్యంగార్ కమిషన్ రిపోర్ట్ పంతొమ్మిది వందల యాభై రెండులో ఇస్తూ ఏదైతే క్రిమినల్ ట్రైబ్స్ అనే యాక్ట్ ఏదైతే ఉందో ఆ యాక్ట్ని వాళ్ళు మార్చడం జరిగింది. అఫీషియల్ అఫెండర్స్ లిస్ట్ అని చెప్పేసి మార్చడం జరిగిందనే విషయాన్ని మీ ముందు ఉంచుతున్నాను. ఎందుకంటే ఇవాళ ఇవాళ ఆదిలాబాద్ జిల్లాలో కూడా లంబాడి నాయకులు అత్యుత్సాహం ప్రదర్శించి వాళ్ళు ఎంపీలు అవ్వడం కోసము, ఎమ్మెల్యేలు అవ్వడం కోసము ఈ ఇష్యూను తమ యొక్క నెత్తి మీద ఎత్తుకుంటారు. కాబట్టి వీళ్ళతో మనం జాగ్రత్తగా ఉండాలి. సామాన్య ప్రజలు బంజారాలమైన మనము దీన్ని గుర్తించాలని చెప్పేసి కోరుతా ఉన్నాను. అలాగే బీఆర్ఎస్లో ఉన్న కొంతమంది నాయకులు కూడా ప్రజలను రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తున్నారు. దీనిపైన ఎక్కువగా మనం స్పందించాల్సిన అవసరం లేదు. ఎందుకంటే దీనికి ఒకవేళ నిజంగానే మీరు ఏమన్నా అనుకుంటా ఉంటే నిజంగా దీనిపైన కమిషన్ వేసుకుందాం. తెలంగాణలో కమిషన్ ఆల్రెడీ మనకు ఆల్రెడీ కమిషన్ వేసి అయితే ఉంది. మీకు చెల్లప్ప కమిషన్ అనే రిపోర్ట్ ఉంది. చెల్లప్ప కమిషన్ ప్రకారం తెలంగాణలో ఉన్న బంజారాలు, మైదాన ప్రాంత బంజారాలు, లంబాడీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు దయనీయ పరిస్థితుల్లో ఉన్నారన్న విషయాన్ని చెల్లప్ప కమిషన్ చెప్పడం జరిగింది. వారి కోసం మైదాన ప్రాంత ఐటీడీఏలు ఇవ్వాలని చెప్పేసి చెల్లప్ప కమిషన్ చెప్పడం జరిగింది. చెల్లప్ప కమిషన్ ప్రకారం మైదాన ప్రాంత ఐటీడీఏలు కూడా మాకు ఇవ్వాలి. ఎందుకంటే ఐటీడీఏలలో వస్తున్న డబ్బులు మొత్తం డబ్బులు మొత్తం కేవలం గోదావరి పరివాహక ప్రాంతంలో ఉన్న ఏదైతే రాజ్గోండ్లు ఎవరైతే ఉన్నారో రాజ్గోండ్లు, ఈ యొక్క రాజులు రాజులుగా చలామణి అవుతూ మధ్య భారతదేశాన్ని పరిపాలించిన రాజగోండ్లు వీళ్ళు ఈ యొక్క మా యొక్క లంబాడీల యొక్క అలాగే మా యొక్క ప్రధానులు, మా యొక్క కోలాంలు, అందులు, బిల్లులు, తోటిలు, అలాగే పార్ధాన్లు వీళ్ళ యొక్క అవకాశాలను దెబ్బతీస్తున్నారు. అలాగే రాజకీయంగా కానీ ఎమ్మెల్యేలుగా ఎంపీలుగా చూసుకుంటే కోలాంలు కోయలు కోయలు మాత్రమే. కోయలలో కూడా ఈ ఏదైతే కోయలలో ఏదైతే రాజకోయ అని ఏదైతే ఉందో ఈ రాజకోయకు సంబంధించిన వాళ్ళు మాత్రమే, వాళ్ళలో ఆధిపత్య కులం, ఆ ఆధిపత్య కులాల వాళ్ళు మాత్రమే ఈ యొక్క ఏదైతే రాజ్యాధికార వాటాను వాళ్ళు తీసుకుంటా ఉన్నారు. అలాగే గోండులలో కూడా గోండ్లలో మిగతా గోండ్లు నాయక్ బోర్డులు కానీ రా తర్వాత గోండ్లు కానీ అలాగే కోలాంలు, మన్నెవారులు లేకుంటే పారదాన్లు కానీ వీళ్ళు కూడా రాజ్యాధికారంలో వాటాను ఇప్పటివరకు సాధించలేదు. కేవలం రాజగోండ్లకు సంబంధించిన కుల తెగకు సంబంధించిన వాళ్ళు మాత్రమే ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో రాజ్యాధికారంలో తమ యొక్క వాటాను సాధించుకుంటున్నారు. వీరి వల్ల, వీరి యొక్క దోపిడీ వల్ల తెలంగాణలో కొన్ని కులాలకు రాజ్యాధికారం వాటా రావట్లేదు. కాబట్టి ఈ రాజగోండ్లను ఎస్టీ జాబితా నుంచి తొలగించాలని తప్పకుండా మేము త్వరలో తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన సిఎస్ గారికి కంప్లైంట్ ఇస్తాము. అలాగే వారికి వినతి పత్రం కూడా ఇస్తాము. ఎందుకంటే మిగతా కోయలు, మిగతా యొక్క మిగతా యొక్క గోండ్లు, అలాగే అందులు, బిల్లులు, చెంచులు చెంచులు అయితే ఇక ఈ తెలంగాణ రాష్ట్రంలో క్షీణించిపోతున్న జాతి, వీళ్ళను కూడా ముందుకు తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది. హిల్ రెడ్డీస్ అంటే కొండరెడ్లు అని చెప్తాము. అలాగే కోలాంలు, మనేవార్లు, పారదాన్లు, తోటీలు వీళ్ళకు కూడా రాజ్యాధికారంలో వాటా రావాలి. వీళ్ళు కూడా వార్డు మెంబర్లు అవ్వాలి, వీళ్ళు కూడా సర్పంచ్లు అవ్వాలి, వీళ్ళు కూడా ఎంపీటీసీలు, వీళ్ళు కూడా జెడ్పీటీసీలు అవ్వాలి, జెడ్పీ చైర్మన్లు అవ్వాలి, ఎంపీపీలు అవ్వాలని చెప్పేసి లంబాడీల ఐక్య వేదిక పెద్దన్నగా వీళ్ళ కోసం కొట్లాడుతూ ఉంటుందని చెప్పేసి తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఈ తెలంగాణ రాష్ట్రంలో అరవై నుంచి అరవై ఐదు శాతం లంబాడీలు ఉన్నారు కాబట్టి మిగతా యొక్క మిగతా మిగతా గిరిజన కులాల యొక్క అభివృద్ధి కూడా మా భుజస్కంధాలపై వేస్తాం వేసుకుంటాం. ఎందుకంటే ఈ తెలంగాణ రాష్ట్రంలో ఆనాడు ఆనాడు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు ఏదైతే రిజర్వేషన్ ఉద్యమం జరిగిందో ఈ రిజర్వేషన్ ఉద్యమంలో గోండ్లు కానీ, రాజగోండ్లు కానీ, కోలాంలు కానీ, కోయలు కానీ, ఎందుకంటే రాజ్యాధికార ఫలాలను అనుభవిస్తున్న రాజగోండ్లు కానీ, రాజకోయలు కానీ వీళ్ళు యొక్క ఈ ఉద్యమంలో తమ యొక్క మద్దతుని ఇవ్వలేదు. కానీ లంబాడీల ఐక్యవేదిక అలాగే లంబాడి కుల సంఘాలు మిగతా సంఘాలని ముందుకొచ్చి ఈ తెలంగాణ రాష్ట్రంలో ఎస్టీ రిజర్వేషన్ను పది శాతానికి పెంచుకోవడం జరిగిందన్న విషయాన్ని మీకు తెలియజేస్తున్నాము. ఈ విధంగానే రాజ్యాధికారంలో కూడా కోలాంలను, అందులను, సాధులను, అలాగే సాధు అందు బిల్లు చెంచు మనేవార్లు, అలాగే నాయక్పోడ్లు, అలాగే గోండులు, కొండరెడ్లు, అలాగే పార్దాన్లు, కోలాంలు, మనేవార్లకు కూడా రాజ్యాధికారంలో వాటా కల్పించే విధంగా ఈ రాజగోండ్లను, రాజకోయలను ఎస్టీ జాబితా నుంచి తీసివేయాలని చెప్పేసి తప్పకుండా మేము లంబాడీల ఐక్యవేదిక ద్వారా ప్రధాన డిమాండ్ని తీసుకొని మేము ఈ యొక్క సిఎస్ గారి దగ్గరికి ఈ యొక్క వినతి పత్రం తీసుకొని త్వరలో పోతామని చెప్పేసి తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన తెలంగాణ రాష్ట్ర గిరిజన సమాజానికి, జై భీములు, జై జై సేవాలాల్ తెలుపుకుంటాను. ఎందుకంటే మిత్రులారా, మీరు ప్యానిక్కు గురవ్వాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఈ తెల్లం వెంకట్రావు కానీ, సోయం బాబురావు కానీ వీళ్ళ యొక్క అవకాశవాదులు. వాళ్ళు ఎమ్మెల్యేలు ఎంపీలుగా కావాల్సి కావాలి అనుకున్న టైంలో ఈ యొక్క ఇష్యూలను వాళ్ళు రైజ్ చేస్తూ ఉంటారు. తోటి తోటి గిరిజన సమాజం ఇది గుర్తించింది, వీళ్ళను ఎవరు లెక్క చేయట్లేదు ఈ తెలంగాణ రాష్ట్రంలో అన్న విషయాన్ని మీరు గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది. అలాగే లంబాడి నాయకులను ఒకే ఒక హెచ్చరిక మేము చేస్తూ ఉన్నాం. లంబాడి నాయకులు ఖబర్దార్, మీరు మీరు మీ యొక్క రాజకీయ లబ్ధుల కోసం సమాజాన్ని తప్పుదోవ పట్టిస్తే మాత్రం ఎక్కడికక్కడ అడ్డుకుంటామని చెప్పేసి తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఇది పెద్ద ఇది పెద్ద కేసు కాదు. వాళ్ళకు నోటీసులు ఇచ్చినంత మాత్రాన దానిపైన విచారణ ఏం జరగదు. ఎందుకంటే ఇది ఈ యొక్క సమస్య పార్లమెంటుకు లోబడి ఉన్న సమస్య. పార్లమెంటు దీన్ని డిసైడ్ చేయాల్సిన అవసరం సమస్య. ఆల్రెడీ ఒక్కసారి రా యానాదీలను అలాగే కో అలాగే మా యొక్క ఎరుకలను లంబాడి లంబాడీలను చేర్చిన తర్వాత కూడా ఇంత ఇంతకుముందు మీకు చెప్పినట్టు రెండు వేల రెండవ సంవత్సరంలో ఇన్ని కులాలను ఇన్ని కులాలను ఎస్టీ జాబితాలో చేర్చడం జరిగిందనే విషయాన్ని కూడా మీరు గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది. ఇంకా చాలా చాలామంది ఈ యొక్క ఎస్టీ స్టేటస్ను కోరుకుంటా ఉన్నారు. ఎందుకంటే వాళ్లకు సపరేట్ సెటిల్మెంట్స్ ఉన్నాయి, సపరేట్ ఆచార వ్యవహారాలు ఉన్నాయి, వీళ్ళు ఊరికి దూరంగా ఉంటారు. ఇట్లాంటి సమాజం కూడా ఇంకా ఎస్టీ జాబితాలో చేర్చాలని చెప్పేసి, అలాగే ఈ తెలంగాణ రాష్ట్రంలో ఎవరైతే నాయి బ్రాహ్మణులు అలాగే రజకులు ఎవరైతే ఉన్నారో వీళ్ళు కూడా ఎస్సీ ఎస్సీ స్టేటస్ను కోరుకుంటా ఉన్నారు. వారికి కూడా మా మద్దతు ఉంటుందని తెలియజేస్తూ, అలాగే ఈ తెలంగాణ రాష్ట్రంలో బీసీల జనగణన అయిన తర్వాత వారి యొక్క జనాభా జనాభా యొక్క ఏదైతే పర్సంటేజ్ ఉందో దాన్ని తప్పుగా చూపించడం జరిగింది. అలాగే వాళ్ళ వారి యొక్క దామాషా ప్రకారం వారికి రాజకీయ రిజర్వేషన్లు ఉండాలి, వారికి ఎమ్మెల్యే ఎంపీలుగా కూడా రాజకీయ రిజర్వేషన్లు ఉండాలని చెప్పేసి లంబాడీల ఐక్యవేదిక ద్వారా మేము డిమాండ్ చేస్తున్నామని తెలియజేస్తూ జై భీమ్, జై సేవాలాల్.